Pain killers కంటే ఫాస్ట్ గా పనిచేసే ఈ పవర్ఫుల్ టెక్నిక్ గురించి మీకు తెలుసా? హాయ్, నమస్తే, I'm Srinivas Budde, hooponopono healer. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ త్రీ టెక్నిక్స్ ని కనుక మీరు మాస్టర్ అయితే మీ లైఫ్ లో ఈ రోజు నుంచి ఏ రోజు మీ బాడీలో ఏ పెయిన్స్ వచ్చినా, ఈవెన్ మీరు ఫిజికల్ గా అండ్ మెంటల్ గా ఏ స్ట్రగుల్ వచ్చినా దాన్ని మీరు within the fast of minutes లో ఈజీగా హీల్ చేసుకోగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, పవర్ఫుల్ సీక్రెట్ ని తెలుసుకోబోతున్నాం. థర్డ్ సీక్రెట్ మోస్ట్ ఇంపార్టెంట్, చివరి వరకు వీడియోని చూడండి. ఈ త్రీ సీక్రెట్స్ మీరు కనుక మాస్టర్ అయితే I will give one hundred percent guarantee, మీరు ఏ రోజు కూడా స్ట్రగుల్ అనేది ఫేస్ చేయరు. మరి ఈ పవర్ఫుల్ సీక్రెట్ ని ఇంప్లిమెంటేషన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఫస్ట్ సీక్రెట్. ఈ ఫస్ట్ సీక్రెట్ ఏంటంటే, మన బాడీలో మనం చాలా సార్లు పెయిన్స్ చూస్తుంటాం, చాలా సార్లు ఎమోషనల్ గా పెయిన్స్ చూస్తుంటాం. మనం ఈ టూ ఏరియాస్ గురించి డిస్కవర్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఎమోషన్స్ ఏవైతే పెయిన్స్ రూపంలో మనల్ని స్ట్రగుల్ చేస్తుంటాయో వాటి నుంచి ఈజీగా బయటికి రావాలంటే ఎలా? సమ్ టైమ్స్ మనం మెడిసిన్ యూజ్ చేస్తుంటాం. మెడిసిన్ యూజ్ చేస్తున్న వన్ అవర్ టూ అవర్స్ లో ప్రాబ్లం తగ్గినట్టు అనిపిస్తుంది, మళ్ళీ ప్రాబ్లం రిపీట్ అవుతుంది. మరి ఇలా ప్రాబ్లమ్స్ రిపీట్ అవడానికి గల మెయిన్ రీజన్ మన బాడీలో ఉన్న బ్లాకేజెస్. ఈ బాడీలో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ ఎలా చేయాలనేది మనం advance hooponopono plus E F T membership అనేది ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు అడ్వాన్స్ లెవెల్లో మన కమ్యూనిటీలో కలిసి మాతో కలిసి వర్క్ చేయాలనుకుంటే ఈ చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give website link, you can attend the program. And మరి ఈ టెక్నిక్ ని ఇప్పుడే నేర్చుకుందామంటే మన బాడీలో ఉన్న ఈ పెయిన్స్, ఈ ప్రాబ్లమ్స్, ఎమోషన్స్ అనేటివి మనం బ్రేక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేయవలసిన మెయిన్ రూట్ కాజ్ ఏంటి? మన బాడీలో మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం గల మెయిన్ రూట్ కాజ్ ఈ ఫస్ట్ సీక్రెట్ లో మనం క్లారిటీ చేయబోతున్నాం. ఈ యొక్క సీక్రెట్ ని డైలీ ఫాలో అవడానికి రెడీగా ఉన్నట్టయితే ఆర్ అని టైప్ చేయండి. మీరు కనుక డైలీ ఫాలో అవుతున్నట్టయితే ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు. మరి దాన్ని ఎలా బ్రేక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో చాలా సార్లు మనం ఎక్సర్సైజ్ అనేది చేయం. చాలా సార్లు ఏంటంటే మన బాడీని మూవ్మెంట్ అనేది ఉండదు. మనం అబ్జర్వ్ చేస్తున్నట్టయితే ఎక్కడైతే స్ట్రక్ అయి ఉంటుందో, స్ట్రక్ అయి ఉన్న స్టోరేజ్ ఉన్న వాటర్ లో చూస్తే ఈజీగా మనం ఆ వాటర్ అనేది నెగిటివ్ లోకి వెళ్ళిపోవడం గమనిస్తాం, పార్కు పాకురు పట్టడం గమనిస్తుంటాం. ఏదైతే ఫ్లో ఉంటుందో అక్కడ వాటర్ యొక్క ప్యూరిఫై పవర్ఫుల్ ఎనర్జీస్ ఉంటాయి. అలానే మన బాడీలో కూడా సమ్ టైమ్స్ మనం ఏదైతే యాక్షన్ తీసుకోవట్లేదు, ఎక్కువగా కూర్చొని వర్క్ చేస్తున్నారు, లేదా ఎక్కువగా మీరు ఏదైనా బిజీ లైఫ్ స్టైల్ ఉన్నారు, ఇలాంటి వర్క్ స్టైల్ వల్ల బాడీని టోటల్ గా మనం కదిలించాం. ఈ బ్లాకేజెస్ వల్ల చాలా సార్లు ఎమోషనల్ గా స్ట్రక్ అవుతుంటాం, చాలా సార్లు ఫిజికల్ పెయిన్స్, హెల్త్ ఇష్యూస్ అనేవి క్రియేట్ అవుతాయి. మరి దాన్ని బ్రేక్ చేయాలంటే ఈ రోజు నుండి మీరు చేయవలసిందల్లా ఫస్ట్ డైలీ అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ టోటల్ బాడీని మీ హెడ్ నుంచి తల భాగం కావచ్చు, చేతులు కావచ్చు, బాడీ టోటల్ బాడీని వార్మప్ అనేది చేయాలి. ఈజీ స్టెప్ ఏంటంటే ఈజీగా హెడ్ నుంచి ప్రతి ఒక్క పార్ట్ని ఒకసారి కొంచెం మనం ఇలా కదిలిస్తూ ఎక్సర్సైజ్ అనేది నార్మల్ గా మీ బాడీని ఇలా టోటల్ గా కదిలించడం అనేది చేయాలి ఫస్ట్ స్టెప్.
I will give simple step. Second step ఏంటంటే ఈ ఫస్ట్ సీక్రెట్ లో జస్ట్ డాన్స్. ఒక సాంగ్ మీకు నచ్చిన ఏదైనా మోటివేషన్ సాంగ్, దేవుని సాంగ్, మీకు నచ్చిన సాంగ్ ఏదైనా పెట్టుకోండి. టోటల్ బాడీ మూవ్మెంట్ అనేది ఇవ్వండి. టోటల్ మీరు కనుక బాడీ మూవ్మెంట్ ఇవ్వగలిగితే మీ బాడీ ఎక్కువగా యాక్టివ్ గా ఉంటుంది. ఎప్పుడైతే మీ బాడీ యాక్టివ్ గా ఉంటుందో ఎనర్జీ అనేది ఫ్లో అవుతుంది. ఎందుకు ఫ్లో అవుతుందంటే మన బాడీలో ఏదైతే బ్లడ్ సెల్స్ లో యాక్టివ్ అనేది పెరుగుతుంది. అప్పుడు మనం యాక్టివ్ గా ఉంటాం, పాజిటివ్ సెల్స్ అనేవి క్రియేట్ అవుతుంటాయి. మీ సాంగ్ వింటూ బాడీ మూవ్మెంట్ ఇస్తూ బాడీ ఎక్సర్సైజ్ అని చేస్తున్నప్పుడు బ్లడ్ అనేది ఫ్లో అవడం వల్ల ఆక్సిజన్ లెవెల్ కరెక్ట్ మీ బాడీలో ప్రతి పార్ట్ కు అందడం వల్ల యాక్టివ్ గా ఉంటారు. ఈ యొక్క సీక్రెట్ ని హండ్రెడ్ పర్సెంట్ డైలీ ఫాలో అవ్వండి. I will give hundred percent guarantee me life లో టోటల్ చేంజెస్ ఇక్కడ గమనిస్తారు. వార్మప్ అనేది బాడీ కంపల్సరీ బాడీని మొత్తం కదిలియాలి. ఒకవేళ మీ దగ్గర టైం ఉన్నట్టయితే డైలీ గ్రౌండ్కి వెళ్ళండి, ఎక్సర్సైజ్కి వెళ్ళండి అండ్ జిమ్కి వెళ్ళండి. బాడీ మూవ్మెంట్ ని టోటల్ గా ఫోకస్ చేయండి. మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, మీరు health problem, money problem, relation problem, ఏ ప్రాబ్లం మనం ఫేస్ చేయండి, మీరు ఏ ఏజ్ లో అయినా ఉండండి, మీరు ఎవరైనా కావచ్చు, కంపల్సరీ బాడీ మూవ్మెంట్ అనేది ఇవ్వండి. ఒకవేళ అది వర్కౌట్ అవ్వకపోతే అట్లీస్ట్ ఇంతైనా ప్రాక్టీస్ చేయండి. ఎలా ప్రాక్టీస్ చేస్తారు? జస్ట్ బాడీ మొత్తాన్ని ఒకసారి టూ మినిట్స్ నిలబడి అట్లీస్ట్ మీరు వాష్రూమ్ లో మీరు స్నానం చేసే ముందు ప్రాక్టీస్ చేసిన టోటల్ గా బాడీ మూవ్మెంట్ ఇవ్వచ్చు, మీరు టైం లేదనుకునే వాళ్ళైతే. కాబట్టి టైం అనేది కంపల్సరీ ఉంటుంది, కంపల్సరీ బాడీ మూవ్మెంట్ ఇవ్వండి. సెకండ్ స్టెప్ వచ్చేసి హీల్. మన బాడీలో ఉన్న మన డైలీ యూజ్ చేస్తున్న వర్డ్స్, నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తుంటాం. చాలా సార్లు మనం మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మన గురించి, మన ఫ్యామిలీ మెంబర్స్ గురించి సమ్ పీపుల్ సంథింగ్ సిచ్యువేషన్స్ లో వర్డ్స్ వినడం వల్ల వాటి యొక్క బ్లాకేజెస్ స్ట్రక్ అయి ఉంటాయి. మరి స్ట్రక్ అయిన బ్లాకేజెస్ ని బ్రేక్ చేయాలంటే మనం ఫాలో అవుతాం టూ టెక్నిక్స్. ఒకటి వచ్చేసి వాటర్ హీలింగ్. మీరు ఏదైతే వాటర్ తాగుతున్నారో వాటర్ ని మనం పాజిటివ్ అఫర్మేషన్స్ రాసి వాటర్ ని హీల్ చేసి ప్రాక్టీస్ చేస్తాం. ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియో డిస్క్రిప్షన్ లో మన యొక్క వాటర్ హీలింగ్ టెక్నిక్ ఉంటుంది. చాలా మంది కొన్ని లక్షల రూపాయలను రికవరీ చేసుకోవడం జరిగింది వాటర్ బాటిల్ టెక్నిక్ ద్వారా. ఆ లింక్ అని ఇవ్వడం జరిగింది. ఆ వీడియో ఈ వీడియో తర్వాత ఆ వీడియోని చూడండి. అండ్ మరి వాటర్ హీలింగ్ ఫాలో అవుతున్నారో తర్వాత ఏం ఫాలో అంటే hooponopono technique. Basic hooponopono technique వచ్చేసి just I'm sorry, please forgive me, thank you, I love you. ఈ ఫోర్ వర్డ్స్ ని రిపీటెడ్ గా ప్రాక్టీస్ చేయాలి. ఈ ఫోర్ వర్డ్స్ ని రిపీటెడ్ గా ప్రాక్టీస్ చేయడానికి మీరు చేయవలసిందల్లా ఏం లేదు. ఎస్, ఇక్కడ ఉన్న వీడియోని క్లిక్ చేయండి. అవి డిస్క్రిప్షన్ లో one nought eight times hooponopono repetition video ఉంటుంది. ఆ వీడియోతో పాటు త్రీ సిక్స్టీ మనం ఫోర్ థర్టీ టూ ఎడ్జ్ గల మ్యూజిక్ ఇవ్వడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీరు ఏ రోజు ఏ టైంలో ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలనుకున్నా వీడియోని క్లిక్ చేయండి. జస్ట్ వింటూ దాంతో పాటు రిపీట్ చేయండి. ఈ టూ టెక్నిక్స్ అంటే వాటర్ హీలింగ్, బాడీలో ఉన్న బాడీ నెగిటివ్ ని క్లియర్ చేయండి, హీల్ చేస్తాం. అండ్ అడ్వాన్స్ హీలింగ్ అంటే ఏంటంటే టోటల్ గా లెవెన్ సీక్రెట్ నేర్చుకుంటాం అడ్వాన్స్ హీలింగ్ లో. ఒకవేళ మీరు ఆ మెంబర్షిప్ లో మనతో కలిసి వర్క్ చేయాలనుకుంటే jump into this membership, you can attend the program n number of times, life time membership అనేది ఉంటుంది. మరి థర్డ్ సీక్రెట్ వచ్చేసి ప్రతిరోజు మీరు మార్నింగ్ ఎక్సర్సైజ్ అనేది చేస్తున్నారు, బాడీ మూవ్మెంట్ ఇస్తున్నారు, కొంచెం డాన్స్ చేస్తున్నారు, డైలీ పాజిటివ్ అఫర్మేషన్స్ ని వాటర్ త్రూ తీసుకుంటున్నారు, తర్వాత బాడీని మొత్తంగా హై మూవ్మెంట్ లో తీసుకొస్తున్నారు, తర్వాత మీరు ఫాలో అవుతున్నారు జస్ట్ ఈ eft tapping.
ఈ త్రీ టెక్నిక్ ని మాస్టర్ అవ్వండి. మీరు ఏ టైంలో కూడా ఎనర్జీగా ఉంటారు. ఈవెన్ మీరు ఎటువంటి మెడిసిన్ యూజ్ చేయకుండా మీ లైఫ్ ని పవర్ఫుల్ గా సెట్ చేసుకోగలుగుతారు. ఈఎఫ్టీ టెక్నిక్ వచ్చేసి ఏంటి? ట్యాపింగ్ టెక్నిక్. మీకు అందరికీ తెలుసు, మన వీడియోలో చాలా మంది మనం చూస్తాం. అట్లాంటి మనం హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఈఎఫ్టీ మీద మన ఛానల్లో ఉన్నాయి. ఎస్, జస్ట్ ట్యాప్ చేయండి. ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, ఏదైనా ఫిజికల్ ఇష్యూ ఉంది, మనీ బ్లాకేజెస్ ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది, ప్లేస్ లో ట్యాప్ చేస్తూ ట్యాప్ చేస్తూ ఎస్, నా బాడీలో నా ఎమోషన్ బ్లాకేజెస్ రిలీజ్, నా బాడీలోని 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 బ్లాకేజెస్ రిలీజ్, ఇలా ప్రతి ఒక్క మెరిడిక్ పాయింట్స్ లో ట్యాప్ చేస్తూ ట్యాప్ చేస్తూ ఉన్నట్టయితే at least five to ten minutes అనేది మీరు కూర్చొని ప్రాక్టీస్ చేయగలిగితే ఈ ట్యాపింగ్ పాయింట్ లో మీరు ట్యాప్ చేయడం వల్ల ఈ బాడీలో స్ట్రక్ అయిన బ్లాకేజెస్ అన్ని హీల్ అవడం వల్ల మీరు బాడీలో పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి. ఈ త్రీ టెక్నిక్ ని మాస్టర్ అవ్వండి. I will give hundred percent guarantee. Total me blockages ని బ్రేక్ చేసుకోవచ్చు. స్టెప్ నెంబర్ వన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. మీరు ఫోకస్ చేయవలసిందల్లా ప్రతిరోజు మీ బాడీలో ఉన్న టోటల్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయడానికి టోటల్ వామప్ అనేది చేస్తాం, ప్రతి పార్ట్ ని కదిలిస్తాం. సెకండ్ వచ్చేసి కంపల్సరీ కోసేపు ఎక్సర్సైజ్ అనేది డాన్స్ అనేది చేయడం జరుగుతుంది. సెకండ్ వచ్చేసి మనం కంపల్సరీ వాటర్ హీలింగ్ టెక్నిక్, మన బాడీలో స్ట్రక్ అయిన టోటల్ నెగిటివ్ వర్డ్స్ ని బ్రేక్ చేయడానికి మన వాటర్ అనేది యూజ్ చేస్తాం, వాటిని పాజిటివ్ వర్డ్స్ రాసి యూజ్ చేస్తాం. తర్వాత basic open up, I'm sorry, please forgive me, thank you, I love you, ఈ వర్డ్స్ ని రిపీటెడ్ గా ప్రాక్టీస్ చేస్తూ యూజ్ చేస్తాం. తర్వాత వచ్చేసి ఈఎఫ్టీ టెక్నిక్ ఫాలో అవుతాం. ఈ టెక్నిక్ ని మీరు మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ కనుక ఫాలో అయినట్టయితే టోటల్ మీ బ్లాకేజెస్ ని బ్రేక్ చేసుకోవచ్చు. ఒకవేళ మన యొక్క మెంబర్షిప్ తో కలిసి మాతో కలిసి మీరు వర్క్ చేయాలనుకుంటే yes, jump into this group and practice చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఈ యొక్క ఫైవ్ టెక్నిక్స్ ని సింపుల్ గా ఈ త్రీ టెక్నిక్ ని కనుక మీరు ఫాలో అవుతూ ఈ ఫైవ్ స్టెప్స్ ని కనుక డైలీ ఇంప్లిమెంటేషన్ చేస్తే ఏ రోజు కూడా మీరు ఎటువంటి స్ట్రక్ అయిన ఎమోషన్స్ లో ఉండరు. My dear, మీరు రియల్ గా ఏ ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. మీరు యూజ్ చేస్తున్న వర్డ్స్, మీరు ఫీల్ అవుతున్న ఫీలింగ్స్, మీరు మీరు ఏదైతే యాక్షన్ తీసుకుంటున్నారో, ఏదైతే రిజల్ట్స్ వస్తుందో వాటి వల్ల స్ట్రక్ అవుతున్నారు తప్ప రియల్ గా మీరు ఏ స్ట్రక్ ఏ ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. కాబట్టి బ్లాకేజెస్ ని మనం ఈజీగా బ్రేక్ చేయొచ్చు. ఈ హీలింగ్ టెక్నిక్ ద్వారా ఈజీగా బ్రేక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కూడా బ్లాకేజెస్ అన్ని బ్రేక్ చేసుకోవాలనుకుంటే jump in to my community, I will help you. And మీరు కూడా ఈ యొక్క హీలింగ్ జర్నీని స్టార్ట్ చేసి వేరే వాళ్ళ లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ ని ఈజీగా బ్రేక్ చేయొచ్చు. కంగ్రాచులేషన్. ఈ వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రియల్ గా మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love and type చేయండి. I will give reply. And మీకు ఏ డౌట్ ఉన్నా, ఏ ప్రాబ్లమ్ మీరు ఫేస్ చేస్తున్నా కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. ప్రతి ఒక్కరికి పర్సనల్ కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. ప్రాబ్లమ్స్ అన్ని బ్రేక్ చేద్దాం. ఎస్, మా యొక్క కమ్యూనిటీ మిషన్ మిషన్ వచ్చేసి అట్లీస్ట్ తెలుగులో ఒక లక్ష మంది తెలుగు పీపుల్స్ ఇంటికి ఒక హీలర్ ని తయారు చేయడం మన యొక్క మెయిన్ మోటో. ఎందుకోసం అంటే ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ కనుక హీలర్ ఉన్నట్టయితే టోటల్ ఫ్యామిలీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ని, నెగిటివ్ బ్లాకేజెస్ ని ఈజీగా క్లియర్ క్లియర్ చేయగలుగుతారు. అండ్ ఒక టోటల్ ఎనర్జీని వాళ్ళ యొక్క ఫ్యామిలీ మొత్తం స్ప్రెడ్ చేయగలుగుతారు. ఎందుకోసం అంటే డాక్టర్ హ్యూలెన్ గారు ఈ యొక్క టెక్నిక్స్ ని యూజ్ చేసి ఒక మెంటల్ హాస్పిటల్ ని టోటల్ గా హీల్ చేశారు. మరి మన మెంటల్ హాస్పిటల్ కాకపోయినా మనలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ ఈజీగా హీల్ చేయొచ్చు. ఎంతమంది అగ్రి చేస్తారు? If agree with me please type yes. Thank you, thank you so much. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు హెల్ప్ అయితే హెల్ప్ అని టైప్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా నెగిటివ్ అనిపిస్తే నెగిటివ్ కూడా టైప్ చేయండి. I will you, I can change my life and change your life. Thank you, thank you so much. I love you all.